pawankalyan గారు పంచాయతీ మినిస్టర్ అయిన తర్వాత వీళ్ళ కుటుంబానికి ఒక షెడ్ లాంటిది కట్టించారు అక్కడ. సో అంతకుముందు మీరు ఎక్కడే కట్టుకున్న వాళ్ళ ఆవుల్ని?
అంతకుముందు చెట్ల కిందే కట్టుకుండే ఉండే ఉండేవాళ్ళము.
ఆ, ఎండ వచ్చినా వాన వచ్చినా ఇక్కడ.
ఎండ వచ్చినా వాన వచ్చినా ఇలాగే ఉండేవి. షెడ్ కట్టిన బట్టి ఇప్పుడు వర్షంకి దీనికి మామ షెడ్లో కట్టుకొని అడ్జస్ట్ చేస్తున్నాం.
ఆ, ఉమ్,
మేము ఆవులు ఆరు ఆవులు ఉంచినాము, ఐదు దూడలు ఉంచినాము. పాలు గీలు తీసుకొని పాలు పెరుగు అమ్ముకుంటున్నాము.
ఉమ్,
అన్ని మీద చెంపడుతున్నాము.
ఉమ్. దీని మీదే మీరు జీవన సంగ
బాగున్నది ఇప్పుడు. జీవనం మన మీదే జరుగుతుంది, బాగున్నది.
ఈ షెడ్ ఓనరు మీరేనా?
మేమే మేమే
అంతకుముందు ఎక్కడ కట్టుకున్న వాళ్ళు ఆవులన్నీ?
అంతకుముందు చెట్లకి పైన కింద కట్టుకుండేవాళ్ళము.
మీ పేరు?
కృష్ణయ్య, లెంక కృష్ణయ్య.
మీ మీ పేరమ్మా?
బాగున్నామ్మా, నాకు బాగున్నమ్మా.
మీ అమ్మ- మొత్తం ఎన్ని ఆవులు మీకు?
మాకు మొత్తానికి ఆరు ఆవులు ఉన్నాయి, ఒక ఐదు దూడలు ఉన్నాయి.
ఐదు దూడలు. ఉమ్.
దూడలు ఉన్నాయి. ఇంక రెండు ఆవులు ఏంటంటే జా ప్లేస్ లేకపోయి అమ్మేసాము మొన్న.
అమ్మేశారా? ఇప్పుడు మరి ప్లేస్ వచ్చిందిగా మరి, అంటే ఇది రాకముందు అమ్మేశారా?
సెంటర్లో మరి ప్లేస్ మరి షెడ్ లేకముందే అమ్మేసాము.
ఆహా, ఆ.
మరి కట్టుకునే అవకాశం ఇబ్బంది పడిపోతున్నాము.
ఆ.
వర్షంలో వానలో తడుచుకొని ఆవులు పదిహేను నలభై వేల రూపాయలు ఆవులు ఇరవై వేలకు అమ్మేసాము, కోసి అమ్మేసాము.
ఆ. అమ్మేశారా? ఇది ఎన్ని నెలలు అయింది షెడ్ వేసి ఇది?
షెడ్ వేసి ఇప్పుడు ఇది ఇంచుమించు ఆరు మాసాలు అవుతుంది.
ఆ, అసలు అవుతుందా? ఆ, మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు బస్సు బాగున్నది బాబు. మరి ముఖ్యమంత్రి అవ్వాలనేసి వచ్చి మాకు పెద్ద సేపుగానే చేసాము.
దగ్గర
పాలు పెరుగు అన్నీ అమ్ముకుంటున్నాము. మరి దీని మీద మేము బతుకుతున్నాము. లోన్లు ఇవి తీసుకొని డ్వాక్రా ఆడుకొని మరి నెల వస్తారు కట్టడం చేయడం ఇబ్బంది.
అవునా? ఆ, pawankalyan గారు తెలుసా మీకు?
pawankalyan గారు మరి వచ్చిన కానీ చాలా సదుపాయం ఉన్నది.
ఓకే. మీ ఆవులకి పేర్లు ఉన్నాయా? లేవా? ఒక్కదానికి కూడా లేదా? పేర్లు ఉన్నాయా ఆవుకి?
పేరుంది సింధు. ఇది సింధు, అది దేశావు, అది సింధు, అది దేశావు, ఇది దేశీ, అది జెర్సీ ఆవే, అవతలది జెర్సీ ఆవే.
ఏ? ఇది సింధువా? అది ఆ, ఇది ఆ. జెర్షావా?
సింధు అంటే ఇలాగ వచ్చేస్తుంది.
నేను
పొట్టి పొట్టి అంటే అది వచ్చేస్తుంది.
వచ్చేస్తుందా?
ఆహా.
చివరిది బోర్డు అంటే అది వచ్చేస్తుంది.
ఆ. చెప్పు చెప్పు.
లంక రాజేశ్వరి. మాకు షెడ్ లేనప్పుడు చాలా ఇబ్బందిగా ఉన్ను. ఇప్పుడు షెడ్ రాగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం పవన్ కళ్యాణ్ గారు.
ఆ.
మా చిన్న పేలు వానలో వ్యాన్లో తడిసినప్పుడు చాలా బాధగా, మేము ఇంట్లో ఉన్నప్పుడు ఆవులు చాలా తడిసేవి, చాలా బాధగా ఉండేది.
ఆ. ఆ.
అప్పుడు ఇప్పుడు షెడ్ వచ్చాక కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
అప్పుడు అప్పుడు భయ ఎందుకు భయపడేవాళ్ళు వర్షం?
వర్షం వచ్చేటప్పుడు తడిసేవి, మేము చాలా బాధపడేవాళ్ళం. మేము ఇంట్లో ఉన్నప్పుడు అవి చాలా తడి బయట ఉండేవి, దోమలు కరిచేవి, ఈగలు పట్టేవి.
బయట ఉండే బయట ఉండే ఆ. ఆ. సో దానివల్ల అంటే దానికే వాటికి ఏమైనా అవుతాయని భయం మీకు.
ఇప్పుడు కొంచెం షెడ్ రాగానే
ఆ.
వర్షం వచ్చి మెరుపులు మెరుపులు వచ్చేటప్పుడు చాలా జడిసేవి అవి.
ఆ, సరే. ఉమ్. ఎందుకు ఏడుస్తున్నారు? ఏమైనా గుర్తు తెచ్చుకుంటున్నారా? ఉమ్. ఏం పేరు ఇది? ఎన్ని సంవత్సరం ఎన్ని నెలలు అయింది పుట్టి?
ఇది రెండు మాసాలు అవుతుంది,
రెండు నెలలు అవుతుంది.
ఉందా? ఉమ్.
రెండు మాసాలు అవ్వదు, నెల పదిహేను రోజులు అవుతుంది.
ఇట్రా అడుగుచ్చో.
మాకు వాటర్ సప్లై లేక చాలా ఇబ్బందిగా ఉండేది. చాలా దూరం నుంచి వాటర్ మోసుకువచ్చి దానికి ఇచ్చేవాళ్ళం.
ఇచ్చావు, ఇవ్వడానికి కూడా ప్లేస్ లేదన్నమాట.
ప్లేస్ లేదు, వాటర్కి
ఉమ్.
లేదు లేదు, ఇప్పుడు కూడా వాటర్ ఇబ్బంది.
మేము ఇబ్బందిగా ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ.
చాలా దూరం నుంచి మోసుకొచ్చి వేసేవాళ్ళము.
మీరు చేత్తో మోసుకొచ్చేవాళ్ళు వాటర్ వీటి కోసం.
ఇంటి దగ్గర ఒక ట్యాంక్ పోయింది,
ఆ.
వీటి కోసం నీరు చాలా
ఎన్నిసార్లు చెప్పినా.
ఇప్పుడు కూడా అలాగే
దూరంగా ఉండేవి.
ఆ.
అదే పరిస్థితి మాకు.
మా వీధిలో ఏ కుళాయిలు లేవు, ఏమి లేవు.
ఆ.
దీనివల్ల పక్క వీధులకి వెళ్ళి మోసుకు వచ్చేవాళ్ళం.
మోసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ పెట్టుకోవచ్చు వాటర్ స్టోర్ చేసుకో
వాటర్ ఇక్కడ లేదండి,
వాటర్ ఇక్కడ ఒక బోర్ ఉంది, దానివల్ల కొట్టుకొని తెచ్చి వేస్తాం.
తెచ్చుకున్నారు. ఇప్పుడైతే మీకు కొంచెం తగ్గినట్టే. స- సరే అమ్మా.
లేదు ఇప్పుడు కూడా వాటర్ చాలా ఇబ్బందిగా ఉన్నది పశువులు.
మీ ఇచ్చాపురం అంతా ఇబ్బంది, వాటర్ వాటర్ సమస్య.
అదంతా అలాగని మాకు చాలా ఇబ్బంది, ఎందుకంటే ఆవులు ఎక్కువ ఉన్నాయి, వాటర్ లేదు, బోర్ లేదు.
అవునా? ఆ.
బోర్ వేసుకునికి పడదు, తర్వాత పడినా కూడా చాలా అమౌంట్ అవుతుంది కాబట్టి మేము తట్టుకోలేకపోతున్నాము.
బోరేస్తే పడదు నీళ్ళు. ఇప్పుడు సంతోషమా మరి పవన్ కళ్యాణ్ గారు మీకు ఇదంతా కట్టించారు?
మరి ఇప్పుడు మా ప్రస్తుతానికి షెడ్ ఇది అయింది కాబట్టి ఆవులకు సో మాకు సదుపాయం లాగా అనిపిస్తున్నది.
ఆ. ఆ, ఆవులు సేఫ్ అయితే ఇప్పుడు.
ఇప్పుడు సేవ్ అవుతాయి.
అప్పుడు అంటే పాములు ఇవన్నీ తిరిగాయి కదా.
మట్టిలోటు చెట్ల కింద వర్షంకి దీనికి కింద మీద అయికొని మెరుపులకి తడుచుకొని మేము కట్టడము ఉప్పడము.
ఆ, ఎక్- ఎక్కడ కట్టేవాళ్ళు అప్పుడు? ప్లేస్ ఏది?
ప్లేసు ఇంటికాడ చెట్ల కింద కట్టేవాళ్ళు.
చెట్టు కింద కట్టేవాళ్ళు. నీడ ఉండేదా మరి? నీడ ఉండేది కదా,
నీడ ఒక పక్క నీడ ఉండేది, ఒక పక్క ఎండ ఉండేది,
ఎండ ఉండేది. అలానే పాపం.
అలాగే జీవిస్తుంటాము. అయితే ఆనాటి ఇబ్బందులు నలభై రూపాయలు ఆవులు ఇరవై వేలకి పదిహేను వేలకి కూడా అమ్మేసాము.
ఆ.
ఆవులు పాడైపోతున్నాయి.
పాడేశారు.
ఇప్పుడు షెడ్ అయినకండి ఒక కొద్దిగా హ్యాపీగా ఉండి కడుతున్నాము. మరి ఇక్కడ లేట్ అవుతుంది, భగవంతుడి దయ.
రైతులు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి.
ఆ.
ఇంతకుముందు ఇలాగా ఎక్కడో బయట కట్టుకునేవాళ్ళు.
ఆ.
వర్షంకి, ఎండకి చాలా బాధపడుతూ ఉండేవారు.
ఆ.
ఇప్పుడు ఇతను డిప్యూటీ సీఎం గారు ఇచ్చారు కాబట్టి కొంచెం రైతులందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
ఆ.
ఈ క్యాటిల్ షెడ్ వర్క్కి రెండు లక్షల ముప్పై వేలు ఎస్టిమే ఎస్టిమేషన్ రెండు లక్షల ముప్పై వేలు. యాక్చువల్గా ముప్పై వేలు బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్, వీళ్ళకి రెండు లక్షల రెండు లక్షల వరకు మనం పేమెంట్ అనేది చేయడం జరిగింది. అందులో మస్టర్ రూపంలో పదిహేను వేలు, మెటీరియల్ రూపంలో లక్ష ఎనభై ఐదు వేలు మనము ఇవ్వడం అయితే జరిగిందండి. వీళ్ళు ఈ క్యాటిల్ షెడ్ కట్టుకున్న తర్వాత పశువులను అయితే బాగా చూసుకుంటున్నారు, మంచిగా ఇచ్చేస్తున్నారు. వీళ్ళు మన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. దీని ద్వారా రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆవులను పోషణ చేసుకోవడం అండ్ మరియు పాలు సంపాదించుకోవడానికి బాగా ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాం సార్. ఇటువంటి మంచి అవకాశం మాకు కల్పించిన కళ్యాణ్ గారికి ధన్యవాదాలు సార్. Thank you sir.
ముందు ఇలా చెట్ల కింద కట్టేవాళ్ళు, మన మామూలు గడ్డి షెడ్ వేసుకొని అందులో కట్టుకుని ఉండేవాళ్ళు.
ఆ. ఆ.
ఇప్పుడు షెడ్ వచ్చి అడిగితే అతనికి కట్టినోడు అడిగితే మన గవర్నమెంటే కట్టిస్తున్నాడు అనేసి చెప్పాడు అతను.
ఆ. ఎలా అనిపిస్తుంది? మంచిగా ఉందా పవన్ కళ్యాణ్?
పర్వాలేదు, బాగుంది బాగుంది. లేదంటే ఒకటి ఫ్యాన్ ఒకటి లేదు, వాటర్కి ఇబ్బంది ఇక్కడ.
కరెంట్ లేదు.
ఇచ్చాపురంలో వాటర్ ఇబ్బంది.
ఇచ్చాపురం అంతా లేదండి, మాకు చాలా ఇబ్బంది అండి ఇక్కడ.
మరి ఇచ్చామని ఆవులకి ప్రస్తుతానికి ఇక్కడ పర్వాలేదు, పర్వాలేదు.
పర్వాలే.
వాటర్కి ఫ్యాన్లకు కరెంట్కి ఇబ్బంది ఇక్కడ.
మరి ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారికి?
పవన్ కళ్యాణ్ గారికి అంటే thanks చెప్పనా,
మాకేం లేదు, ఏంటంటే వాటర్ గురించి బోరు, వాటర్ గురించి బోరు కావాలి.
చెప్పు మరి వాళ్ళకి. పవన్ కళ్యాణ్ గారు చెప్పు.
Thanks పవన్ కళ్యాణ్ గారు.
ఎవరికి తెలుసా పవన్ కళ్యాణ్ ఎవరు?
నన్ను అతను పార్టీ కదా, జనసేన పార్టీ వాడు అతను
జనసేన పార్టీ అండి.
ఏ సింబల్ ఏంటి అయింది గుర్తు?
మన గలస్.
కలసా? ఓకే మరి thank you.